ఏ గోలీరా?
పైన గోలీరా.
డబ్బులు ఇవ్వరా?
నేను చెప్పిన గోలీ నువ్వు కొట్టలేదురా, తప్పుడు ఆటలాడకు. అమ్మా! ఏ నిన్ను
హేయ్
ఏయ్!
అమ్మా పూర్ణి, మీ అన్న కొడుకు శేఖరు, ఆ ముత్తు కొడుకు ఒకటే పోట్లాట.
ఆరి దేవుడా, నేనేం చేయాలి ఇప్పుడు? వీడితో ప్రతిరోజు ఇదే గొడవైపోయింది. ఛ, అస్సలు మాట వినడం లేదు.
ఏయ్!
హేయ్,
రే శేఖర్, లేరా? వాణ్ణి చంపేసి నువ్వు జైలుకెళ్తావా? రారా. మీ అన్నయ్య వదిన నిన్ను బాగా చదివించి పెద్దవాణ్ణి చేయమని నా దగ్గర మాట తీసుకుని చనిపోయారు. నువ్వేంట్రా అంటే అందరితో గొడవలు పడుతున్నావు.
ఏ కామాక్షి, బాబుని బడికి పంపించలేదా?
ఆ పంపిస్తాం.
ఆ సరే సరే.
హేరా, ఆ టీచర్ నీకేం చెప్పాడు? బాగా చదువుకోమని చెప్తే తప్ప ఆయన రాయి తీసుకుని కొట్టి బుర్ర బద్దలు కొట్టావు. నువ్వసలు ఛ! చెప్పిన మాట ఇంటే కదా పొగరు. తప్పులేమీ చెయ్యను, ఎవరితోనూ గొడవలకు వెళ్ళను చెప్పరా.
తప్పులేమీ చెయ్యను, ఎవరితోనూ గొడవలకి వెళ్ళను. ఇంకా
చక్కగా చదువుకుని పైకొచ్చి అత్తయ్య మావయ్యని కాపాడతాను,
చక్కగా చదువుకొని అత్తామామయ్యలు కాపాడతాను.
అమ్మా నాన్నల పేరు నిలబెడతాను చెప్పరా.
అదే చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తారా నీకు?
కొట్టానంటేనా?
సరే సరే, వదిలే వదిలే.
జగమే మాయా, బ్రతుకే మాయా, వేదాలలో. జింకకి కావాల్సిన ఫుల్, ఈ జింకకి కావాల్సిన ఫుల్, ఈ ఫుల్లే జింకకి కావాలి.
ఏమయ్యా, అది గడ్డి సరిగ్గా తినకపోతే ఆ జింక చనిపోదా?
ఓ కట్టింగ్ ఎవరా?
ఏంట్రా మామ కట్టింగ్ అడుగుతున్నాడు?
చొక్కా వైపురా.
రే ఓ కట్టింగ్ ఇవ్వరా?
వేస్ట్ విప్రా.
ఏంద్రా కటింగ్ కోసం మొత్తం అని నిప్పేస్తున్నాడు.
ఓ కట్టింగు.
అయ్యయ్యో.
నిక్కరు కూడా ఇప్పు.
ఏమంటున్నావురా?
మందు కావాలంటే ఇప్పు.
రే వద్దురా, రే ఓ కట్టింగ్ ఇవ్వరా?
విప్రా రే.
రే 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 వద్దురా, వద్దంటున్నానా? రే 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 వద్దురా. మా అల్లుడు వచ్చాడు కానీ ఇక అయిపోయావురా.
రే ఏమైందిరా, ఎందుకు కొడుతున్నావు?
రేయ్ ఎందుకురా, రే ఎందుకురా కొడుతున్నావు? రే ఆగరా, వద్దురా, రే చెప్పేది వినరా.
రే ఆగ్రా, వద్దురా, చెప్పేది విన.
రే.
చేర్స్. ఓయ్ డ్రెస్ ఎప్పరా, ఎప్పరా? చూసారా? ప్యాంట్ ఎప్పరా, ఎప్పరా? అరే
రాత్రి తెల్లార్లు తాగడం, సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చే వరకు నిద్రపోవడం. లేవండి. అరే లేమని చెప్తున్నాను కదా. యో లేవయ్యా. ఇదిగో కాఫీ తాగు. మొహాలు చూడు ఎలా ఉన్నాయో. ఇదిగోరా.
ఏం పూర్ణి, ఈరోజు అదే బ్లాక్ కాఫీయా? బావకొక హార్లిక్స్, ఓవల్, బోన్వీటా ఇలాంటివేం లేవా?
వెనకాల ఆవు మూత్రం పోసింది, ఆ చెంబిటివ్వు, పట్టుకొని తీసుకొచ్చిస్తా.
రే శేఖరు, మీ అత్తకి ఒకే జోకు. మీ అత్త జోకేసిందనుకో తెల్లారే వరకు నవ్వుకుంటానే ఉండొచ్చు.
నిన్న నువ్వు చేసిన దానికంటేనా?
మీ అత్త ఎప్పుడూ తక్కువగానే తిడుతుంది. నువ్వేరే చెప్పావనుకో.
ఏంటి ఏం చేసి చచ్చావేంటి?
ఏ అత్త, మందు కావాలంటే నా దగ్గర అడగచ్చుగా. అది వదిలేసి మహేష్ దగ్గర అడిగాడు. వాడేంటంటే చొక్కా విప్పు, లుంగి విప్పు, డ్రాయర్ విప్పు అన్నాడు. చివరికి మొత్తం ఇప్పేసేయమన్నారు.
పోరి దరిద్రుడా! ఛ!
Just miss.
అసలు నువ్వు మనిషి పుట్టుక ఎలా పుట్టావు? ఈదులో కుక్కగా పుట్టి తిరిగి సావచ్చు కదా. జరగా. మా అన్నయ్యకి ఆకు గాని వక్క గాని సిగరెట్ గాని ఎటువంటి సెడ్డ అలవాటు లేదు. మల్లె పువ్వులాంటి తెల్లటి పంచె కట్టుకుని రోడ్లో నడిచి వెళుతుంటే ఊరి జనమంతా ఆయన్ని చేతులెత్తి మొక్కుతారు. అలాంటి మంచి మహారాజు. ఆ మహారాజుకు పుట్టిన కొడుకుని నువ్వు తాగి సెడిపోవడం కాకుండా వాణ్ణి కూడా సెడగొడుతున్నావు.
ఎవరు ఎవరు ఎవరిని చెడగొడుతున్నారు? ఎవరా నిన్ను నేను చెడగొట్టానా?
హై హ ర హ హై. రేయ్, ఎందుకు నిలబడ్డారు అక్కడ?
ఎందుకు నిలబడితే నీకేంటి? నువ్వెందుకు వచ్చావు?
బాత్రూమ్కి వెళ్ళి కడుక్కుందామని వచ్చాను రా.
వచ్చావు కదా, కడుక్కొని వెళ్ళు.
నాదైపోయింది, నువ్వెందుకు నిలబడ్డావురా?
నీకెప్పటిలాగా చెప్తేనే వెళ్తావా? మా మామయ్య మందు తీసుకురమ్మన్నాడు. సగం మందు తాగేశాను. సగం మందుతో వెళ్తే మా మామయ్య తిడతాడు, అందుకే ఈ నీళ్లు పట్టుకుంటున్నాను.
జగమే మాయా బ్రతుకే మాయా వేదాలలో.
ఈయనకు అస్సలు బుద్ధుండడం లేదు.
రేయ్, తాగుతున్నది నేను, నాకే ఇంకా మత్తెక్కలేదు, నీకేదో మత్తెక్కినట్టు మాట్లాడుతున్నావు
రే కాళీ, నువ్వెలాగో తాగి నాశనమయ్యా, వాడిని తీర్చాడు కొడుతున్నావు.
ఏంటయ్యా? భలేవాడివే, నేనెక్కడ వాడిని చెడగొడుతున్నాను?
యో, బాత్రూమ్కి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుందామనే ఆ కాలువకి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి మందు తాగి సగం మందుతో ఇంటికి వెళ్తే మా మామ తిడతాడనే ఆ నీళ్ళనే పట్టుకుని వచ్చాడు.
అదే నా మందు వాసన రాకుండా వేరేదో వాసన వస్తుంది. రేయ్, నువ్వు తాగినందులో కూడా నాకు బాధ లేదురా. ఊర్లో వాళ్ళు కడిగిన నీళ్లతో నన్ను తాగిచ్చావు కదరా. నిన్ను వీడిని ఎవ్వరూ చెడగొట్టలేరు, వాడికి వాడే చెడిపోయాడు.
ఆ సంగతి వదిలేవయ్యా. ఇదిగో
ఉండు ఉండు,
రే శేఖరో, నిన్ను బోసన్న పిలుస్తున్నాడు రా.
ఇదిగో వస్తున్నాను, ఉండు, తీసుకో.
రెండు ముద్దలు తినేళ్ళరా. అరే ఏంటి నాన్న తినకుండా వెళ్తున్నావు? రెండు ముద్దలు తినేళ్ళు.
అసలు మీ ఇద్దరిలో సమస్య ఏంట్రా? ఎప్పుడు చూడు శేఖరు ముత్తురాజు గొడవాడుకుంటున్నారు, వాళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు. ఆ నేను కూడా మీ ఇద్దరిని చిన్న వయసు నుంచి చూస్తున్నా. ఏరా మనమే ఇలా కొట్టుకుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారా? ఏంటి మొహాలు చూస్తున్నారు? ముందు చేతులు కలపండ్రా. కలపరా చెయ్యి.